Chandrababu నాయుడు గారి రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక రకంగా రాజకీయాల్లో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అంటారు. కానీ ఇప్పుడు ఫ్యామిలీ ప్యాక్లు తయారు చేస్తున్నారా అనే ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే రాజకీయానికి వారసత్వం ఉండదు అనేది ఒకప్పుడు ఎన్టీఆర్ గారు చెప్పిన మాట. కానీ ఇప్పుడు రాజకీయాల్లో వారసత్వాన్ని ప్రోత్సహించే పార్టీలు అన్నీ ఉంటాయంటే కొన్ని కొన్ని సందర్భాన్ని బట్టి ప్రోత్సహిస్తాయి, కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు వారసత్వాన్ని ప్రోత్సహించవు. ఇప్పుడు మహారాష్ట్ర లాంటి రాజకీయాల్లో అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు కొంతమందిని, వారసత్వ రాజకీయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయరు, పార్టీలు యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నారా Lokesh గారికి పదవి ఇచ్చారు, మంత్రి పదవి అనొచ్చు వెంటనే. కానీ నారా Lokesh గారికి మంత్రి పదవి వెంటనే ఇవ్వలే, ఎమ్మెల్సీ చేసేప్పుడు 3 ఏళ్ళు ఆగి ఇచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు ఆయనకైనా మంగళవారంలో మంగళగిరిలో ఆయన కీలక పాత్ర పోషించి ఆయన మంత్రి పదవి అయితే తీసుకున్నారు. అలాగని మరి బాలకృష్ణ ఎప్పటి నుంచి ఆయన కొనసాగుతున్నారు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా, ఆయనకి ఏ రోజు మంత్రి పదవి ఇవ్వలేదు. అలాగే రామ్మోహన్ నాయుడు ఆయన సోదరుడు, ఆయనకు కూడా ఇంతకుముందు రామ్మూర్తి నాయుడు ఇస్తారని అనుకున్నారు, ఆయన అసలు రాజకీయాల్లోకి రానివ్వలేదు. కానీ కొంతమందిని మాత్రం ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారికి మంత్రి పదవి ఉంది, రామ్మోహన్ నాయుడుకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయనకి ఇచ్చారు, వాళ్ళ భార్యకి ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, సీట్ ఇచ్చారు. ఇలాగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది ఫ్యామిలీ ప్యాక్లను అయితే ఇప్పుడు ఆయన ప్రమోట్ చేస్తున్నారు. మరి ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ నాయకుడిని బట్టి, ఆ నాయకుడికి ఉన్న బలాన్ని బట్టి ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు Janasena తో అవసరం ఉంది, Pawan కళ్యాణ్తో అవసరం ఉంది, అందుకే Pawan కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చినా లేదంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తారని హామీ ఖచ్చితంగా. దీన్ని కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ ఇదే ఇప్పుడు కీలకం కాబోతోంది. భవిష్యత్తులో రేపొద్దున్న ఈ ఫ్యామిలీ ప్యాక్ను ఆపేస్తారా, ఈ ఫ్యామిలీ ప్యాక్ల విషయంలో ఒక కొత్త నిర్ణయం ఏమన్నా తీసుకుంటారా అంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడంతో ఈ కొత్త చర్చ అయితే తెర మీదకి వచ్చింది. కాకపోతే Chandrababu నాయుడు గారు ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతారు, దానికి ఆ విషయంలో వెనక్కి తగ్గేది ఉండదు అనేది. ఇప్పుడు ఈ రాజకీయాలు, ఈ ఫ్యామిలీ ప్యాక్ రాజకీయాలు సొంత పార్టీలు ఏమన్నా వివాదాలు విభేదాలు తీసుకొస్తాయా? అవి రాకుండా ముందే ఈయన ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారు?